Hello friends, welcome back to our channel. America ప్రతినిధుల సభ స్పీకర్ నాన్సీ పెలోసి తైవాన్ పర్యటన చైనాలో ఆగ్రహం కట్టలు తెంచుకునేలా చేసింది. తగిన మూల్యం తప్పదంటూ హెచ్చరించినప్పటికీ ఆమె తైవాన్లో పర్యటించడంపై చైనా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. తమ హెచ్చరికలను బేఖాతరు చేస్తూ నాన్సీ పెలోసి తైవాన్లో పర్యటించడంపై మండిపడుతున్న చైనా తైవాన్పై మిలిటరీ ఆపరేషన్స్కు రంగం సిద్ధం చేస్తోంది. తైవాన్కు ఆరు వైపులా లైవ్ ఫైరింగ్ను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించింది. మరోవైపు తైవాన్ వైపు తన యుద్ధ నౌకలను తరలిస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమెరికా ప్రతినిధుల సభ స్పీకర్ నాన్సీ పెలోసి తైవాన్లో అడుగుపెట్టిన రోజు ఇరవై ఒక్క ఫైటర్ జెట్లను తైవాన్ గగనతలంలోకి పంపిన చైనా, ఆమె తైవాన్ నుంచి వెళ్లిన రోజు ఏకంగా ఇరవై ఏడు యుద్ధ విమానాలను తైవాన్ గగనతలంలోకి పంపించింది. Taiwan's Air Defence Identification Zone ఏడిఐజేలోకి ఈ యుద్ధ విమానాలను చైనా పంపించిందని తైవాన్ రక్షణ శాఖ వెల్లడించింది. నాన్సీ పెలోసి తైవాన్ నుంచి వెళ్లిపోయిన కొన్ని గంటల తర్వాత ఈ యుద్ధ విమానాలు తైవాన్ గగనతలంలోకి ప్రవేశించాయని తెలిపింది. వాటిలో జే లెవెన్ యుద్ధ విమానాలు ఆరు, J sixteen multirole fighter jets ఐదు, ఎస్యు థర్టీ మల్టీరోల్ యుద్ధ విమానాలు పదహారు ఉన్నాయని వెల్లడించింది. రెండు వేల ఇరవై.